మాచర్ల నియోజకవర్గం దుర్గి మండలంలోని ముటుకూరు గ్రామంలో 2 కోట్ల వ్యయంతో నిర్మించిన హాస్పిటల్ ప్రారంభానికి వచ్చిన ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి స్థానిక మహిళలు హారతితో ఆహ్వానించారు. ప్రజా నేత Pinnelli Ramakrishna Reddy చేసిన ఈ మహోన్నతమైన పనికి పూల వర్షంతో ప్రజలు ప్రశంసలు కురిపించారు. స్థానిక గ్రామ నేతలతో కలిసి హాస్పిటల్ ప్రారంభించారు. విశాలమైన స్థలంలో అందమైన గదులతో హాస్పిటల్లో అద్భుతంగా నిర్మించారు. మాచర్ల నియోజకవర్గంలో వైద్య రంగాభివృద్ధికి ఎమ్మెల్యే చేసిన కృషి చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోతుంది. హాస్పిటల్ నిర్మాణానికి సహకరించిన స్థలదాత శ్రీలింగ నారయ్య, శ్రీమతి నాగమ్మ గార్లను మనం ప్రశంసించాల్సిందే. ఓపీ విభాగము, ఆ వెంటనే మెడికల్ ఆఫీసర్లకు నిర్మించిన అన్ని సౌకర్యాలతో కూడిన గది ఎంతో ఆకర్షిస్తుంది. ఈ ఆరోగ్య కేంద్రంలో లభించే సేవలు అన్నీ ఒక బోర్డు రూపంలో చూపించారు. మందులు ఇచ్చే గదితో పాటు స్టాఫ్ నర్స్కు ప్రత్యేకమైన గది, డాక్టర్లకు వేరువేరు గదులను నిర్మించారు. రక్త పరీక్షలు చేయటానికి, మందులు ఇవ్వడానికి ప్రత్యేకమైన గదులు నిర్మించారు. హాస్పిటల్లో జనరేటర్, డ్రింకింగ్ వాటర్ సౌకర్యంతో పాటు స్త్రీ పురుషులకు వేరువేరు వాష్ రూమ్లు నిర్మించారు. వివిధ రకాలైన ఆరోగ్య సూత్రాలను తెలిపే బోర్డులను హాస్పిటల్లో ఏర్పాటు చేశారు. స్త్రీ పురుషులకు ప్రత్యేకమైన వార్డులు ఏర్పాటు చేశారు. హాస్పిటల్లోనే ఆపరేషన్ మరియు కాంపుల గది కూడా ఉన్నది. విశాలమైన హాలుతో పాటుగా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కల్పించేలా ఈ హాస్పిటల్ను నిర్మించారు.
24 గంటలు ముగ్గురు డాక్టర్లతో 8 బెడ్ల సౌకర్యము, 14 గదులతో ఉండే ఈ ఆసుపత్రి చుట్టుపక్కల ఉండే 13 గ్రామాలకు ఎంతో ఉపయోగకరం. ఈ హాస్పిటల్లో అన్ని రకాల రక్త పరీక్షలతో పాటు అత్యవసర ప్రథమ చికిత్స అందుబాటులో ఉంటుంది. 170 రకాల మందులు హాస్పిటల్లో అందుబాటులో ఉన్నాయి. ఆశా వర్కర్లు, ఏఎన్ఎంల ద్వారా డోర్ టు డోర్ ప్రజల ఆరోగ్య సర్వే నిర్వహిస్తున్నారు. మాచర్ల నియోజకవర్గంలో సంక్షేమంతో పాటుగా వైద్య రంగంలో మరో ముందడుగు పడింది. ఇప్పటికే నియోజకవర్గంలోని వెల్దుర్తి మండలం ఉప్పలపాడులో 2 కోట్లతో హాస్పిటల్, కారంపూడి మండలంలో గాదెవారిపల్లెలో మరొక హాస్పిటల్, నాగార్జునసాగర్ విజయపురి సౌత్లో 5.5 కోట్లతో హాస్పిటల్ నిర్మించి వైద్య రంగానికి పెద్దపీట వేశారు Pinnelli Ramakrishna Reddy.
ముటుకూరు గ్రామంలో దాదాపుగా 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి జగనన్న ఆదేశాల మేరకు పేదవారికి వైద్యం అందించాలి. ముటుకూరు గ్రామం చుట్టుపక్కల ఉండే తండాలకు కానీ గ్రామాలకి పేదవారికి వైద్యం విషయంలో అన్ని సౌకర్యాలతో పాటు పూర్తి స్థాయిలో డాక్టర్లకి అన్ని విధాలు ఎలాంటి అసౌకర్యం లేకుండా ఉండే విధంగా 2 కోట్లతోటి ఈరోజు జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాతనే దీన్ని శంకుస్థాపన చేశాం. ఆయన టైంలోనే పూర్తిగా కూడా ఈ హాస్పిటల్ని ఈరోజు పూర్తి స్థాయి నిర్మించి ఓపెనింగ్ కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. ఈరోజు ఇక్కడ 2 కోట్ల రూపాయలతోటి మన హాస్పిటల్ బిల్డింగ్ ఏదైతే కట్టామో పక్కనే వెల్దుర్తి మండలం ఉప్పలపాడులో కూడా అక్కడ కూడా ఇంకొక 2 కోట్ల రూపాయలతోటి హాస్పిటల్ బిల్డింగ్ కట్టాం. అది కూడా పూర్తయింది, త్వరలో ఓపెన్ చేయబోతా ఉన్నాం. ఇవి కాదు, ఇటు పక్క చూస్తే కారంపూడి మండలానికి సంబంధించి కూడా గాదివారిపల్లిలో ఇలాంటి హాస్పిటల్ కూడా జగనన్న వచ్చిన తర్వాతనే శంకుస్థాపన చేసి అది కూడా పూర్తయింది. త్వరలో అది కూడా ఓపెన్ చేయబోతా ఉన్నాం. ఇవే కాదు, ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూ ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు గడిచిన 3 సంవత్సరాల కాలంలో కరోనా లాంటి ఎన్ని విపత్తులు వచ్చినా కూడా చిత్తశుద్ధితో జగనన్న ఆదేశాల మేరకు ఈరోజు చేస్తా ఉన్నాం. మన ముటుకూరు గ్రామంలో 2 కోట్ల రూపాయలతోటి ఏదైతే జగనన్న ఆలోచన ప్రకారం పేదవారికి వైద్యం అందించే విషయం ఇంత హాస్పిటల్ కట్టారో, ఈరోజు ఈ యొక్క మంచి కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, అభిమానులకు, కార్యకర్తలకు, ఇక్కడ ఉన్న అధికారులందరికీ కూడా నేను పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Okay sir.
Doctor Wesley, deputy WHO, Gurazala division అండి. అంతకుముందు అయితే ఈ ముటుకూరు పిహెచ్సిలో స్టాఫ్ ప్యాటర్న్ కూడా ఫిల్ కాకుండా చాలా బాధలు ఉండేవి. కానీ ఈ రోజున ఏంటంటే ఇద్దరు డాక్టర్స్ ఉన్నారు, ముగ్గురు స్టాఫ్ నర్సులు ఉన్నారు, health supervisor male and female ఉన్నారు, ఎంపీహెచ్ఈఓ ఉన్నారు, ఎఫ్ఎన్ఓ, ఎంఎన్ఓ అందరూ ఉన్నారండి. ఫుల్ ఫ్లెడ్జ్డ్ స్టాఫ్ మనకు అవైలబిలిటీ ఉంది. ఆ తర్వాత కూడా నూతన పిహెచ్సి కట్టిన విధంగా అంతకుముందు అప్పుడప్పుడు జరుగుతూ ఉండే డెలివరీస్, ఇక నుంచి రెగ్యులర్గా డెలివరీస్ చేయడానికి కూడా 100కి 100% మా డాక్టర్స్ కృషి చేస్తారు. ఏవైతే చేయగలరో సెకండ్ గ్రావిడా కానీ, థర్డ్ గ్రావిడా, ఫోర్త్ గ్రావిడా అవి చేస్తారండి. అట్లాగే అంతకుముందు కూడా ల్యాబ్కి సంబంధించి ఇన్ని డివైజెస్ కూడా లేవు. ఇప్పుడు అన్ని సంబంధించిన అనలైజర్స్ గవర్నమెంట్ వాళ్ళు మనకు ప్రొవైడ్ చేశారు. ఒక ఏఎన్సీలకి ఒక థైరాయిడ్ ఎగ్జామినేషన్ తప్ప తక్కిన వాళ్ళకి సంబంధించిన అన్ని రక్త పరీక్షలు మన దగ్గర చేస్తారు. ఏ రక్త పరీక్షకు కూడా మనం బయటికి వెళ్ళి చేయించుకోవాల్సిన అవసరం లేదు, జనరల్ పేషెంట్స్ కానీ ఏదైనా ఏఎన్సీలు కానీ ఎవరికైనా సరే. అదేవిధంగా మెడిసిన్స్ విషయానికి వస్తే కూడా పూర్వకాలం ఇన్ని వెరైటీస్ రకాలు మందులు లేవు, కానీ ఈ రోజున 172 రకాల మందులు మనకి అవైలబుల్లో ఉన్నాయి. అట్లే దాదాపుగా 64, 66 రకాల టెస్టులు మనం చేస్తున్నాం. కాబట్టి ఏది కూడా కొరత అంటూ ఏమీ లేదు. నిజం చెప్పాలంటే డ్రాస్టిక్ డిఫరెన్స్ అంతకుముందుకి ఇప్పటికి పిహెచ్సిల్లో కూడా. ఇప్పుడే నూతనంగా కూడా కొన్ని సైన్ బోర్డ్స్ కూడా మాకు ఇచ్చారు. పిఎన్సి అని, ఏఎన్సి అని, ఎమర్జెన్సీ డ్రగ్ లిస్ట్స్ అని, కమ్యూనికబుల్ డిసీజెస్ అని, నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అని, అవి కూడా చాలా వచ్చినాయి. కాబట్టి that is drastic difference. ఒక హాస్పిటల్ని ఇంత చక్కగా 2 కోట్ల వ్యయంతో కట్టడం, చాలా చక్కని ప్లాన్, విశాలమైన గదులు, చక్కని వెంటిలేషన్ ఉంది. కాబట్టి డాక్టర్స్కి ఏం కావాలో, పేషెంట్స్కి ఏం కావాలో, తక్కిన పారామెడికల్ స్టాఫ్కి ఏం కావాలో అన్నీ కూడా చక్కగా సదుపాయాలు చక్కగా ఇచ్చారు. దానికి మేము ప్రభుత్వానికి, అలాగే మన ఎమ్మెల్యే గారికి, లోకల్ బాడీస్కి మేము చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మంచి సేవ మా డాక్టర్స్ ద్వారా ప్రజలకు అందిస్తామని చెప్తున్నాం.
నేను వచ్చిన కొత్తలో
మన పాత పిహెచ్సి బిల్డింగ్ నిధులు రాక ఆగిపోవడం జరిగింది. కానీ అది నాడు నేడు ద్వారా మనకి 2 కోట్ల నిధులతో నూతనంగా హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది.
దానికి ఎంతో సంతోషిస్తున్నాం.
దీని ద్వారా చుట్టుపక్కల ఉన్న 12 గ్రామాల ప్రజలకి మెరుగైన వైద్య సేవలు అందుబాటులోకి వచ్చాయి. తర్వాత ల్యాబ్ టెస్టులు అని కానివ్వండి, 64 రకాల ల్యాబ్ టెస్టులు, 172 రకాల మెడిసిన్స్ అందుబాటులోకి తేవడం జరిగింది. మన కొత్త బిల్డింగ్ కట్టుకోవడం ద్వారా స్టాఫ్ మీటింగ్ పెట్టుకోవడానికి కానీ, మనకి అనుకూలంగా డెలివరీస్ చేయడానికి కానీ, మేము మెరుగైన వైద్య సేవలు అందించడానికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను.
ఈ యొక్క ముటుకూరు గ్రామం నందు 21,674 మంది పాపులేషన్ ఉన్నారండి. 4 సబ్ సెంటర్లు, 5 సచివాలయాలు, 4 ఎమ్మెల్హెచ్పీలు. మొత్తం మీద ఈ 2 కోట్ల నిధులతో నూతన భవనం అనేది నిర్మించబడింది. నాడు ఎలా ఉంది, నేడు ఎలా ఉంది అనే దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. ముందైతే 6 బెడ్లతో ఉన్నది, ఇప్పుడు 8 బెడ్లు అయింది. 14 రూములతో ఈ నూతన భవనం అనేది నిర్మించబడింది. అధునాతన వైద్య సదుపాయాలతో కూడుకున్నది. కార్పొరేట్ స్థాయికి తగినంత దానికి ఏమాత్రం తీసిపోకుండా, కార్పొరేట్ హాస్పిటల్ ఎలా ఉందో దానికి ధీటుగా ఏమాత్రం తీసిపోకుండా నూతనంగా అద్భుతంగా నిర్మించబడిందండి. అలాగే 24 గంటలు అనేది ఈ వైద్య సదుపాయాలు అనేవి అందుబాటులో ఉంటాయి. స్టాఫ్ అనేది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందుబాటులో ఉన్నారండి. ఇంతకుముందు ఒక డాక్టర్ అనేవాళ్ళు పిహెచ్సికి అందుబాటులో ఉండేవారు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ ద్వారా ఇద్దరు డాక్టర్లు అనేవాళ్ళు అందుబాటులోకి నూతనంగా తీసుకురావడం జరిగింది. డైలీ ఓపీ సర్వీస్ కానీ మినిమం డైలీ ఒక 70 నుంచి 80 ఓపీలు అనేవి వస్తూ ఉన్నాయి. దీన్ని ఇంకా మెరుగుపరచడానికి మా వంతు సహకారం అనేది మేము ప్రయత్నించడానికి ఎప్పుడూ ముందుంటామండి. ఓటీ థియేటర్ అనేది అందుబాటులో ఉందండి అధునాతిక సదుపాయాలతో. దీనికి చిన్న సజెషన్ ఏంటంటే ఒక గైనకాలజిస్ట్ కానీ లేదంటే ఎవరైనా సర్జన్ కానీ 2 weeks 3 weeks monthly లేదా వన్ టైం కానీ రాగలిగితే ఆ కేసులను తీసుకోగలిగి సర్జరీలు చేయడానికి కూడా వెసులుబాటు అనేది కనబడుతుంది. దాన్ని అనేది చొరవ తీసుకొని చేయవలసిందిగా కోరుచున్నాము. టెస్టులు కానీ ప్రతిదీ కూడా అందుబాటులో ఉన్నాయి. ఒక్కొక్కరికి విడివిడిగా అనేది 14 రూములు అనేవి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది.
నాకు ఇక్కడ పనిచేయడం అనేది సంతోషకరమైన విషయం. చాలా బాగుంటుంది. మన ముటుకూరు ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు. మన దగ్గర ఇది నీకు ఇలా ఉందమ్మా, ఇలా ఉంది అని అంటే చక్కగా ఆహా నాకు బాగుందమ్మా, నాకు బాగానే ఉంటుంది, కరెక్టేనమ్మా, మీ దగ్గరకు వచ్చాము, చెక్ చేయించుకున్నాం, ఇప్పుడు నాకు పెద్ద ఇబ్బంది ఏం లేదు కదమ్మా అని చెప్పేసి వాళ్ళది పెద్ద ఇబ్బంది కూడా మనం చిన్న ఇబ్బందిగా చేసి చూపించి వాళ్ళకి అవగాహన కల్పించాలి. ఇది పెద్ద ప్రాబ్లం కాదమ్మా, చిన్నదేను అని. దానికి తగ్గట్టుగానే ఆహా అవునమ్మా నాకు చిన్నదేనమ్మా, సరే అమ్మా అని చెప్పేసి అర్థం చేసుకొని పిహెచ్సిలో ఉన్నటువంటి సదుపాయాలని వినియోగించుకుంటూ.
మేము డైలీ డైలీ ఇంటింటికి వెళ్ళి సర్వే చేస్తాం. వాళ్ళకి బీపీ ఉన్నా, షుగర్ ఉన్నా, వాళ్ళకి ఇతరుల సమస్యలు ఏమన్నా ఉన్నా కానీ ఎమర్జెన్సీగా హాస్పిటల్కి రిఫర్ చేస్తాం. గవర్నమెంట్ ఎప్పటికైనా ఇదే గవర్నమెంట్ రావాలి.
కానీ ఇప్పుడు ఇంకా బాగుంది కొంచెం.
ఈ చుట్టుపక్కల 10 ఊర్లకు ఉపయోగపడుతుంది ఈ హాస్పిటల్. ఒకప్పుడు కొద్దిగా ఉండేది, దానివల్ల మాకు ఆపరేషన్ అనేది జరిగేది లేదు, మేము టౌన్కి వెళ్ళాలి. ఇప్పుడు ఇది ఉండటం వల్ల మాకు ఇక్కడే చేస్తారని మేము ఆశిస్తున్నాం. పోతే డాక్టర్లు కూడా ఇప్పుడు వచ్చిన వాళ్ళు మంచిగా చూస్తున్నారు.